నేరము ఎవరు చేసినా వాళ్ళను కఠినంగా దండించేదానికి పోలీస్ శాఖ తన బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలో ఒక దళిత యువకుడిని అపహరించి చెప్పుకోలేని చోట్ల విపరీతంగా కొట్టి, బాధించి, భయపెట్టి గతంలో అతనిచ్చిన ఫిర్యాదును ఉపసంహరించుకునేలా ప్రయత్నం చేసిన మాజీ ఎమ్మెల్యే వంశీని ఇటీవల పోలీసులు అరెస్ట్ చేశారు. సాధారణంగా రాజకీయ పార్టీలో ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ పార్టీ అతని పైన క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం సర్వసాధారణంగా మనం చూసే విషయం. దానికి పూర్తిగా భిన్నంగా జగన్మోహన్ రెడ్డి నేరాలు చేసిన వాళ్ళను పరామర్శిస్తూ ఈ రాష్ట్రంలో వికృత మనస్తత్వమున్న వ్యక్తుల సమూహానికి రక్షకుడుగా నిలవాలని ప్రయత్నం చేస్తున్నట్లుంది జగన్మోహన్ రెడ్డి. వంశీని పరామర్శించడం అంటే నేరాలను ప్రోత్సహించడమే. ఆ పరామర్శకు పోయి ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా, పార్టీ అధ్యక్షుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా, ప్రస్తుత శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి అత్యంత బాధ్యతారహితంగా పోలీసులపైన అవాకులు చవాకులు పేలినాడు. పోలీసు అధికారుల బట్టలు ఊడదీస్తానని హెచ్చరిక జారీ చేస్తాడు. ఒక రాజకీయ నాయకుడు చేయాల్సిన హెచ్చరికేనా అని నేను అడుగుతా ఉన్నా. ఇతను నేరస్తులను ప్రోత్సహించే అత్యంత క్రూర మనస్తత్వం ఉన్న నేరాగ్రసుడనల్లా ఏమన్నల్లా ఇతన్ని? వంశీ లాంటి ఒక నేర స్వభావం ఉన్న వ్యక్తిని నిండు సభలో, అసెంబ్లీలో మహిళల పట్ల అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడిన వ్యక్తిని, ఒక దళిత యువకుడిని అపహరించి చిత్రహింసల పాలు చేసిన వ్యక్తిని గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేయడంతో పాటు అక్కడ నిలబడిన కార్లని వీటన్నిటిని కూడా కాల్చివేసి ఫిర్యాదు చేయడానికి వెళ్తున్న తెలుగుదేశం పార్టీ నాయకుల సమూహం పైన కూడా దాడులు చేయించిన వంశీని నిస్సిగ్గుగా నిర్లజ్జగా వెనకేసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్ర ప్రజలు క్షమించరని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరించదలుచుకున్నాను.